హాయ్ అండి, ఇక్కడ కనిపిస్తున్న రెసిపీ ఏంటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్లో చెప్పండి, లేదంటే వీడియో చూడడానికి వచ్చేసేయండి. హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel life journey Padma. ఈ ఛానల్ని మీరెంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. ఈరోజు నేను అరబీ వాళ్ళ కోసం అని చెప్పేసి ఆ మకరోనియా కొంచెం డిఫరెంట్ మకరోనియా అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్లో నేను ఇవి చూడగానే బియ్యం అనుకున్నానండి, రైస్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు తెలియదు అనమాట మకరోనియా అని చెప్పేసి. మీరు ఎప్పుడన్నా చూసారు ఇలాంటి ప్యాకెట్లని? చూస్తే నాకు కామెంట్లో చెప్పండి. అంటే మీ ఇళ్ళల్లో కూడా ఉంటాయి కదా ఇలాంటి ప్యాకెట్లు, ఉంటే కనుక అక్క మేము కూడా చూసా అని చెప్పి నాకు కామెంట్లో చెప్పండి. ఒకవేళ మీరు ఇలాంటి వాటితో ఏమేమి రెసిపీస్ చేశారో చెప్పేయండి. సరే, నేను చేస్తున్న రెసిపీ వచ్చేసి అస్పూర్ మకరోనియా అండి. కొంచెం గ్రీన్ కలర్, కొంచెం డిఫరెంట్ అనమాట. దీనికి అవి తీసుకోవాలి. తర్వాత స్పినచ్ అని చెప్పేసి మనకి ప్యాకెట్లో వస్తుంది కదా ఆకు, ఆ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకోవాలండి.
ఇక ఇవి
మసాలాలు అండి, మసాలాల గురించి తెలుసు కదా, వేస్తున్నప్పుడు చూసేద్దరు కానీ. ఇది బటర్ అండి, ఇక్కడ జిబ్దా అంటారు, జిబ్దా అంటే బటర్ అన్నమాట. ఇంకా బంగాళదుంపలు, పొటాటోస్, సారీ బొతాత్ అంటారు. ఇది కుకింగ్ క్రీమ్ అండి, ఇంకా క్రీమా అంటారు వీళ్ళు, కుకింగ్ క్రీమ్ అని కూడా అంటారు. తర్వాత ఇది గిస్తా అండి, ఇంకా గిస్తా అనే అంటారు, ఇది క్రీమ్ అన్నమాట, గిస్తా క్రీమ్.
దీన్ని
కూడా క్రీమా అంటారండి, గిస్తా అని కూడా అంటారు అన్నమాట. ఇంకా వీళ్ళు అనగానే అర్థం చేసుకోవాలి సిచ్యువేషన్ బట్టి. ఇది వచ్చేసి చికెన్ సదర్ అండి, అంటే బ్రెస్ట్ మాంసం అన్నమాట. నాలుగు పలకల కింద చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోండి. ఉల్లిపాయలు బొస్సాలు అంటారు, అవి కూడా కట్ చేసేసుకోవాలండి. ఇక ఆల్రెడీ ఫ్రై చేసేస్తున్నాను కదా, సగం అయితే వేగిపోని అనమాట. అయితే కొంచెం జిబ్ద వేసుకుని, అంటే ఉల్లిపాయలకి ఒక చిన్న ముక్క జిబ్ద వేసుకుని కరిగిన తర్వాత ఉల్లిపాయలు వేసి అలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసి మగ్గనివ్వండి. ఇంకొక కడాయి తీసుకుని, అంటే వేరే ప్యాన్ తీసుకుని అందులో కూడా జిబ్ద వేసి ఇంకొంచెం ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదా, అంటే దీనికి ఎక్కువ ఉల్లిపాయలు ఉండాలన్నమాట రెండిట్ల కోసం అని చెప్పేసి. అయితే కర్రీకి ఒక రెండు ఉల్లిపాయలు, తర్వాత వేసే రైస్ కోసం అని చెప్పేసి ఒక ఉల్లిపాయ అయితే ఫ్రై చేయండి. ఈ లోపట మనకి కర్రీకి అయితే ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత చికెన్ అయితే వేసేసుకోవాలండి. ఎందుకు ఇంత స్పీడ్గా చెప్పేయాల్సి వస్తుందంటే మన వంటలు అలానే ఉంటాయన్నమాట. సో ఒకటి దాని తర్వాత ఒకటి చేయడానికి ఉండదు అంత స్పీడ్గా. ఇప్పుడు ఆ రెండు అలా అవుతున్నాయి కదండి, ఇంకో బాండీ పెట్టుకుని అందులో వాటర్ వేసి, అంటే మకరోనియా ఉడకబెట్టడం కోసం అని చెప్పేసి దాంట్లో సాల్ట్ వేసేయండి. కొంచెం ఒక రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేయండి. అంటే సాల్ట్ కూడా మనం ఎన్ని మకరోనీలు వేస్తామో దానికి తగినట్టుగా వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వేసినా అవి సాల్టీ అయిపోతాయి అన్నమాట. సో నేనైతే ప్యాకెట్లో సగం తీసుకున్నానండి. సగానికి నేను ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసినట్టున్నాను సాల్ట్. వాటర్ ఎక్కువ తీసుకుంటాం కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదండి. మనం సగం వేసుకున్నాను నేను, అంటే మనకి ఎంత కావాలో అంత చేయాలి కదా. ఇవైతే కొంచెం నార్మల్గా అంటే మనకి రైస్ వండినప్పుడు పలుకుగా దించుతాం చూడండి, ఆ టైప్ ఉండాలన్నమాట. అంటే మినిమం మనకి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఒక నైంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోవాలన్నమాట. అప్పటి వరకు ఇది ఉడుకుతూ ఉంటుంది. ఆ తర్వాత మనం పిస్ పీనట్స్ ఉంది కదండి, పీనట్స్ అంటే ఆకు అనమాట, అంటే పాలకూర టైప్ అనుకుంటే ఇది. ఈ ఆకు ఎలా అంటే మెత్తగా వచ్చేసింది అనుకోండి పర్వాలేదు, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు మా ప్యాకెట్లో ఎలా అంటే మెత్తగా రాలేదు, బరక బరకగా ఉందన్నమాట. సో మళ్ళీ అది సరిగా ఉండదు, అంటే రైస్కి సారీ మకరోనీకి సరిగ్గా పట్టుకోదన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకొంచెం నేను మిక్సీ పట్టాను. దీనికోసం అంటే మనం రైస్ కోసం, సారీ అండి ఆ మకరోని నాకు అది రైస్ రైస్ లానే అనిపిస్తుంది అనమాట. మకరోనియా కోసం అని చెప్పేసి మనం ఉల్లిపాయలు వేపుకుంటున్నాం కదా, అందులో కొంచెం పిలిపిలి అస్వాద్ అయితే వేసుకోండి. అదేనండి మిరియాల పొడి వేసుకోవాలన్నమాట. పిలిపిలి అస్వాద్ అంటే మిరియాల పొడి.
ఇందులో
పిలిపిలి అస్వాద్ కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి, ఇంకేమీ అవసరం లేదనమాట. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న స్పీనచ్ ఉంది కదండి, నేనైతే ఒక స్పూన్ కర్రీలో వేసాను, కొంచెం డిఫరెంట్ లుక్ ఉంటుందేమో అని చెప్పేసి. అది మన ప్లానేనండి, వేయచ్చు వేయకూడదు నాకు తెలియదు కానీ వేసేసాను అనమాట. మిగతా తీసుకొచ్చేసి మనం మకరోనియాల కోసం అని చెప్పేసి ప్రిపేర్ చేసుకున్నాం కదా ఉల్లిపాయలు, అందులో అయితే వేసేయాలండి. తర్వాత ఇంకా చూడండి, నేనైతే మూడు ఒకేసారి చేస్తున్నాను కదా, సో మీకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. కన్ఫ్యూజ్ ఏం అవ్వకుండా నీట్గా ఒకసారి వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మంచిగా వస్తుందన్నమాట. ఏంటంటే కొంచెం టైం సేవ్ అవుతుంది, ఇవన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకుని అన్నీ చేయాలి అంటే అవ్వదు కూడా. సో అందుకని చెప్పేసి మొత్తం అన్నీ కూడా లైన్గా అన్నీ అయినా కూడా మనకి వేడిగా ఉండాలండి, చల్లారకూడదు అనమాట. సో మనం ఉడకబెట్టి పక్కన పెట్టి మళ్ళీ వేడి చేసి ఇదంతా పెద్ద ప్రాసెస్ కింద ఉంటుంది. అందుకని చెప్పేసి ఇలా మూడు ఒకేసారి మనం లెవెల్లో చేసుకుంటే సింపుల్గా అయిపోతుంది, తర్వాత వేడిగా కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఆ గ్రీన్ ఆకేసాం కదండి, ఆ ఆకలి అయితే మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మకరోనియాలో సాల్ట్ ఉంటుంది, సో అందుకని చెప్పేసి మనం అక్కడ స్పీనచ్లో మటుకి తక్కువ సాల్ట్ వేసుకోవాలండి, ఎక్కువ అవ్వకుండా చూసుకోండి, తక్కువైనా పర్లేదు మళ్ళీ వేసుకోవచ్చు.
ఇప్పుడు మగరోని
ఒక eighty five percent ninety percent ఉడుకుతుంది కదండి, అలాంటప్పుడు మనం ఇలా జాలి గిన్నెలో తీసేసుకుని దాన్ని తీసుకొచ్చి మన స్పీనచ్లో అయితే వేసేసుకోవాలి. అది ఆకు ఉడకబెట్టుకుంటున్నాం కదా, అందులో అయితే వేసేసుకోవాలండి. వేసి మొత్తం అంతా కూడా కలిసేలా అయితే కలుపుతూ ఉండాలి. నేనైతే కడాయి చిన్నదైపోయింది, మకరోని అయితే ఎక్కువ చేసేసాను అనమాట. సో అందుకని చెప్పి జాగ్రత్తగా మొత్తం అంతా కలిపానండి. ఈలోపు పక్కన మనకి చికెన్ అయితే ఉడికిపోతుందండి, ఇలా మెత్తగా అవుతుందన్నమాట. ఇక మెత్తగా అయింది అనిపించుకుని మనం అందులోకి పిలిపిలి ఆస్వాదండి, అంటే మిరియాల పొడి అన్నమాట. మిరియాల పొడి అయితే వేసేయండి. ఇదేమో కుర్కుమ్ అంటే పసుపు, పసుపుని కుర్కుమ్ అంటారన్నమాట. ఇది టమాట్ మాజూన్ అంటారు, టమాటా పేస్ట్ ఒక రెండు స్పూన్లు అయితే వేసేయండి. కెచప్ కూడా వేసాను ఒక చిన్న స్పూను. ఇది ఇండో ఫుడ్ అని చెప్పేసి కొంచెం స్పైసీగా ఉంటుందన్నమాట. మీ వాళ్ళకి స్పైసీ ఇష్టమైతే వేయండి, ఇష్టం లేకపోతే వేయకండి. అవి వేయడం వల్ల కొంచెం టేస్ట్ బాగుంటుందని చెప్పేసి వీడియోలో ఉందన్నమాట. ఇది మన సొంత ప్రయోగం అనుకోకండి, వీడియో చూసి అలా చేశాను. అంటే మా వాళ్ళే ఇస్తూ ఉంటారు అప్పుడప్పుడు వీడియోస్, వాళ్ళే పంపిస్తూ ఉంటారు. ఆ వీడియోలు చూసి మనం వంట చేసేయచ్చు అనమాట. ఇక్కడ పెద్ద కష్టమేం కాదండి, అంటే పని కష్టం కానీ వంటలు పెద్ద కష్టమేం కాదు. వీళ్ళు వీడియోస్ పంపిస్తూ ఉంటారు, మనం చేసేయచ్చు.
ఇప్పుడు కర్రీలో అయితే కాస్త సాల్ట్ వేసేయండి, రుచికి సరిపడా. ఎక్కువైతే వేసుకోకండి, తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. సాల్ట్ వేసినప్పుడు గుర్తుపెట్టుకోవాలన్నమాట, తక్కువైతే పర్వాలేదు కానీ మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మనం ఏం చేయలేము, తర్వాత చాలా కష్టపడాల్సి ఉంటుంది కదా. సో అందుకని చెప్పి చూసి వేసుకోండి. ఇది వచ్చేసి కుకింగ్ క్రీమ్ అండి. కుకింగ్ క్రీమ్ అంటే మనకి పల్చంది ఉంటుంది, చికెన్ది ఉంటుంది. సో చిక్కగా ఉన్నప్పుడు కొంచెం తక్కువ వేసుకుని పలచగా ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, అంటే ఉంటుంది కాబట్టి చెప్తున్నాను అన్నమాట. ఇది వచ్చేసి గిస్తా అండి, ఒక స్పూన్ అయితే వేసేసుకోవాలి. వేసి ఫస్ట్ గిస్తాని కలపండి, ఎందుకంటే ఉండ కింద ఉండిపోతుంది కదా, ఒకే దిక్కున ఉండిపోతుందేమో అని చెప్పేసి. చూడండి, నేను నెమ్మదిగా ఒక ప్లేస్లో ఉంచి కలుపుతున్నాను, అంటే కలిసిపోయేలా పాలలాగా. సో మొత్తం కలిసిన తర్వాత మనం ఇంకా మళ్ళీ చికెన్ అంతా పట్టేలాగా అంతా కూడా కలిపేసుకోవాలన్నమాట. ఇంకొంచెం కలర్ కావాలి అంటే టమాటా మజూన్ కొంచెం ఎక్కువ వేసుకోండి, అంటే టమాటా పేస్ట్ని కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు మనకి ఇంక ఇందులో కూడా ఒక టెన్ పర్సెంట్ మనకి కుక్ అవ్వాలి కాబట్టి దీన్ని ఒకసారి దమ్ కింద ప్రెస్ చేసేసి తర్వాత మళ్ళీ ఒకసారి మనం కలిపితే మొత్తం కుక్ అయిపోతుంది అనమాట. అలానే మొత్తం ఆ పేస్ట్ అంతా కూడా మకరోనియాలకి పట్టేసి చాలా బాగుంటుందండి. అంటే ఇంకా టేస్ట్ కూడా మనకి స్పీనచ్ టేస్ట్ అయితే వచ్చేస్తుంది. అయితే అది పాలకూర అనుకుంటండి, నాకు కూడా తెలీదు స్పీనచ్ అంటే. ఎవరికైనా తెలిస్తే నా కామెంట్లో చెప్పండి. ఫైనల్ ఈ కర్రీ అయితే రెడీ అయిపోయింది. కర్రీ స్ట్రక్చర్ చూసారు ఎలా ఉందో, యమ్మీ యమ్మీగా ఉంది కదా. అయితే మీరు తక్కువ చేస్తే ఇలాంటి బైరెక్స్లు ఉంటాయి, బైరెక్స్లో తీసుకోవచ్చు. అంటే మీరు వడ్డించేది ఏదైతే ఉంటుందో అందులో అయితే తీసుకోండి. నేనైతే ఇదిగో చూసారు గిన్నె, పెద్ద గిన్నె, ఈ గిన్నెలో తీసుకున్నాను అనమాట. మా బ్యాచ్ అయితే కొంచెం ఎక్కువేనండి. వీళ్ళు తినేది తక్కువ కానీ మనం వండేది ఎక్కువ ఉండాలి కంపల్సరీ, కంటికి ఇంపుగా కనిపించాలి. సో ఒక్కొక్కసారి క్వాంటిటీ కూడా లేకుండా వండేస్తాం కదా, అలాంటి టైంలో ఎక్కువ కూడా చదులేండి. సో ఇప్పుడు అయితే నేను ఆ గిన్నెలో మొత్తం రౌండ్గా వేసేసాను అనమాట. వేసి అద్దేశాను, అంటే ఫ్లాట్గా చేసేసాను అనమాట మొత్తం అంతా కూడా. మధ్యలో మనం కర్రీ వేయాలి, అందుకని చెప్పేసి అలా ఫ్లాట్గా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మనం వండుకున్న కర్రీని అలా ఒక మధ్యలో వేయాలన్నమాట. అంటే చక్కగా రౌండ్గా మొత్తం అంతా పైనంతా పరిసేయకుండా జస్ట్ అలా మధ్యలో ఉండేలాగా వేయండి. ఇప్పుడు దీన్ని వంచి చూపించాలంటే కష్టం కాబట్టి బ్యాక్ కెమెరా పెట్టేద్దాం, వచ్చేయండి. చూసారా, ఇలా అయితే మధ్యలో మనం కర్రీ అయితే వేసేసుకోవాలి అన్నట్టు మర్చిపోయాను. సరే అండి, నాకు ఎలా టైం కుదిరిందో మీకు అలానే అవుతుంది కాబట్టి ఇక ఈ ప్రాసెస్ అయ్యేసరికి పొయ్యిలు ఖాళీ అవుతాయి అన్నమాట.
అంటే మనకి టైం కూడా సరిపోదులేండి, బంగాళదుంపలు వేపే అంత టైం కూడా ఉండదన్నమాట. ఈ మూడు ఒకేసారి వండడం కాబట్టి ఒకవేళ మీకు టైం కుదురుతుందంటే వాటితో పాటుగా కూడా బంగాళదుంపలు కూడా ఫ్రై చేసేసుకోండి. నాకైతే టైం కుదరలేదు, అందులోకి ఇంకా మూడు పొయ్యిలు వెలిగించాను, వెనకాల పొయ్యి వెలిగించాలంటే ఎందుకులే అని చెప్పేసి. ఇక బంగాళదుంపలను ఎలా అంటే మనం తిప్పుతూనే ఉండాలి. సో అందుకని చెప్పేసి ఇంకా అంటే మన కాన్సన్ట్రేషన్ అక్కడ ఉండాలన్నమాట. అయితే ఇప్పుడు బంగాళదుంపల్ని పెద్ద పళ్ళు ఉంటాయి కదండి, తురుము తీసుకునే పెద్ద పళ్ళుతోటి అయితే తురుము తీసేసుకోవాలన్నమాట. ఇక తురుము తీసుకున్న తర్వాత మనం వాటిని శుభ్రంగా కడగాలండి. అంటే ఒకసారి రెండు సార్లు కాకుండా ఒక మూడు నాలుగు సార్లు అయితే కడిగేయండి. అంటే వాటికి ఉండే పాలు టైప్ ఉంటుంది కదా, అదంతా పోయేలాగైతే నీట్గా కడిగేసేయండి. కడిగిన తర్వాత ఒక స్టీనర్లోకి తీసేసుకుని అందులో కొంచెం సాల్ట్ అయితే వేయండి. మరీ ఎక్కువ సాల్ట్ వేయద్దు, లైట్గా వేస్తే సరిపోతుందన్నమాట.
సాల్ట్ వేసి బాగా కలిపేసిన తర్వాత ఆయిల్ అయితే వేసేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ తీసుకోండి, మరీ అక్కర్లేదు, ఫ్రై చేసే ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మంట అయితే హై ఫ్లేమ్లోనే ఉంచేయాలి, లో ఫ్లేమ్లో పెట్టవసరం లేదు. ఎందుకంటే ఇవి తొందరగా ఉడకాలి కదా, పెద్ద మంటలు అయితే ఆయిల్ పీల్చుకోవన్నమాట. సో హై ఫ్లేమ్లో ఉంచేసి మనం కాసేపు మగ్గిన తర్వాత ఈలోపు కలర్ చేంజ్ అవుతుంది అనిపించుకుని ఇంకా వాటి దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళకండి. ఆ తిప్పుతూనే ఉంటే ఒకే కలర్ వస్తుందన్నమాట. మనం ఇంకెటన్నా వెళ్తే కనుక ఈ కలర్ చేంజ్ అయిపోతాయి. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఇవి క్రంచీగా ఉంటాయండి, చాలా టేస్ట్ ఉంటాయి, చాలా బాగుంటాయి అన్నమాట.
మనకి
ఇవి ఎలా అంటే లేయర్ కింద వేస్తున్నాను కదా నేను రౌండ్గా, అలా ఒక లేయర్ వేయండి లైట్గా, మరీ ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే ఇలా మూత పెట్టేసేది వెంటనే తినేసారనుకోండి పర్వాలేదు, వాళ్ళు తింటున్నప్పుడు క్రంచీగా బాగుంటాయి. కానీ లేట్గా తినేవాళ్ళు ఉంటారు కదా, అవి మెత్తగా అయిపోతాయి అన్నమాట మూత పెడితే. సో అందుకని చెప్పి నేను కొంచెం లైట్గా వేసి మిగతా ఏం చేశాను అనుకుంటున్నారు, ఒక బాక్స్లో పెట్టి, అంటే కంటైనర్లు ఉంటాయి కదా అందులో పెట్టేసి పక్కన సైడ్ డిష్గా పెట్టాను అన్నమాట. సో కొంచెం అది తింటూ ఏ వీళ్ళు ఇవి కూడా వేసుకుని తింటారు. ఇదంతా గార్నిష్ పక్కన మళ్ళీ ఇంకోటి చేస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా, మరి మీకు చూపించాలి కదా దాని టేస్ట్ ఎలా ఉంటుంది, స్ట్రక్చర్ ఎలా ఉంటుందని చెప్పేసి. సో బాక్స్లో అయితే ఏం తెలియట్లేదు, అందుకని చెప్పి ఒక ప్లేట్లో అయితే దీన్ని డిజైన్ చేశాను. ఇలా ప్లేట్లో డిజైన్ చేసిన తర్వాత భలే అనిపించిందండి. మీకు కూడా అలానే అనిపించిందా? నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట ప్లేట్లో డిజైన్ చేసిన తర్వాత. సరేనండి టేస్ట్ చేద్దారండి, కష్టపడి ఉండం కదా. అక్క నువ్వు తింటావా అంటే మరంత కష్టపడి ఉండం కదా, ఎలా ఉంది టేస్ట్ ఏంటని చెప్పేసి మీకు చూపించాలి కదా, అందుకని చెప్పేసి నేను కూడా ట్రై చేస్తున్నాను. వచ్చేయండి, ఎలా ఉంది ఏంటో ట్రై చేద్దాం, చూద్దాం టేస్ట్ని. వావ్ వావ్ వావ్, తినకుండానే వావ్ అనేసావేంటక్క అంటారేమో, ఆల్రెడీ టేస్ట్ చేస్తూనే ఉంటాం కదండి వండినప్పుడు. సో అందుకని చెప్పేసి వావ్ వావ్ అన్నాను. సరే మకరోనియాలు కాబట్టి చాలామందికి నచ్చవండి పాస్తాలు, మకరోనియాలు మన వాళ్ళకి నచ్చవన్నమాట. ఒకవేళ నచ్చితే మీకు ఇంట్రెస్టెడ్ అయితే సూపర్ అన్నమాట, చాలా బాగుంటుంది, తినొచ్చు. ఇంకోటి ఏంటంటే చికెన్ కర్రీ కొంచెం క్రీమీ టెక్స్చర్ కాబట్టి అది కలుపుకుని తింటుంటే బాగుందండి, పర్వాలేదు మనం తినొచ్చు అన్నట్టే ఉంది.
నాకైతే.
అయితే ఈ ఫుడ్ని చూసిన తర్వాత ఏమనిపించిందంటే మనం కూడా రైస్ని పాలకూరతో కానీ చుక్కకూరతో కానీ మెంతికూరతో కానీ మనం ఇలా ట్రై చేసి చికెన్ వండుకుని తింటే ఎలా ఉంటుందా అని చెప్పేసి అనిపించింది. ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేసేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. సరే ఈ వీడియో ఎలా అనిపించిందండి, నచ్చిందా? నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పేసేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి ఛానల్ చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.